గులాబ్ జామ్ పౌడర్లో పాలు పోసుకొని ఇలా కలుపుకొని ముద్దలా పెట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు నానబెట్టుకున్నాక ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. లడ్డూలాగా చుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా చేసుకున్న గులాబ్ జామ్ లడ్డూలని వీటిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. 5 నిమిషాలు చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బ్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని 3 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని చక్కెర పానకంని పట్టుకోవాలి. ఇప్పుడు థిక్నెస్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పౌడర్ వేసుకున్నాము. చక్కెర పానకం మరుగుతూ ఉన్నది. థిక్నెస్ వచ్చేంత వరకు పానకాన్ని పట్టుకోవాలి. అలా కలుపుతూ ఉంటే థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చక్కెర పానకం రెడీ అయిపోయింది. చక్కెర పానకం రెడీ అయినాక ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి, చల్లారాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమంని గులాబ్ జాము లడ్డూలని చక్కెర పానకంలో వేసుకోవాలి. వేసుకొని వాటిని కొంతసేపు నానబెట్టుకోవాలి. పానకం మొత్తం లడ్డూలకు పట్టేంత వరకు ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గులాబ్ జామ్ రెడీ.